మీడియా మిత్రులకు, యావత్ తెలంగాణ ప్రజానీకానికి, ముఖ్యంగా బీసీ ప్రజలకందరికీ Telangana Jana Samithi Party తరఫున ఈరోజు ఉద్యమ అభినందనలు తెలుపుతున్నాము. బర్రెలు గొర్రెలు ఇస్తూ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఏ విధంగా అయితే బీసీ వర్గాలను, బీసీ ప్రజలను మోసం చేసిందో, వచ్చి రాగానే కొత్తగా ప్రభుత్వం రెండో దఫా అత్యధిక మెజారిటీతోటి ప్రజలు గెలిపించగానే ఇమీడియట్లీ తన ఆర్డినెన్స్ రూపైన బీసీ ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుందో ఈ సందర్భ ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. పంచాయతీరాజ్ ఎలక్షన్లో ముప్పై నాలుగు శాతంగా ఉండిన రిజర్వేషన్లు కాస్త ఇరవై రెండు శాతం చేస్తూ మనం చూస్తున్నాం. కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో ఇది కేవలం పద్దెనిమిది శాతానికే కుదించబడిన సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం బీసీ ప్రజలను ఏకకంఠంగా ఒకే ఒక ఆర్డినెన్స్ ద్వారా తన మోసపూరిత దృక్పథంతో ఈరోజు ఈ టీ టీఆర్ఎస్ ప్రభుత్వం మోసపూస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర సమితి ఒక దుర్మార్గమైన చర్యలను ఈరోజు మేము నిరసిస్తూ ఈ దుర్మార్గమైన దొంగచాటుగా తీసుకొచ్చిన ఆర్డినెన్స్ను మేము ముక్తకంఠంగా వ్యతిరేకిస్తున్నాం, దీన్ని ఖండిస్తున్నాం. రివ్యూ పిటిషన్ వేసుకునే అవసరం అవకాశం ఉన్నా కూడా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయకుండా తాత్సారం చేస్తూ సుప్రీంకోర్టు యొక్క యాభై శాతం వరకే రిజర్వేషన్లను కుదించబడిన సందర్భాన్ని ఉటంకిస్తూ వీళ్ళు ఈ విధంగా ఒక దుర్మార్గమైన తంతును ఈరోజు చూపిస్తూ వస్తున్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ, దీన్ని నిరసిస్తూ రేపు ఐదో తారీఖున Telangana Jana Samithi Party ఆధ్వర్యంలో, బీసీసీఎల్ ఆధ్వర్యంలో ముఖ్యంగా రేపు ధర్నా చౌక్లో హైదరాబాద్లో నిరసన దీక్షకు మేము కూర్చోబోతున్నాము. ఈ నిరసన దీక్షలో కోదండరామ్తో సహా మా పార్టీ అధ్యక్షులు కోదండరామ్ గారితో సహా మిగతా పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా ఈ నిరసన దీక్షలో పాల్పంచుకోబోతున్నారు. ఈ సందర్భంగా మేము తెలియజేయింది ఏంటంటే, తెలంగాణ బీసీ సమాజం మొత్తం కూడా ఈ సందర్భాన్ని మీరు చూస్తూ ఉపేక్షించకుండా దీన్ని ఖండించే దిశలా మీరందరూ కూడా పనిచేయాల్సిందిగా మేము కోరుతూ, పార్టీ వర్గాలు కానీ మిగతా ప్రజానీకం కానీ ఈ యొక్క నిరసన దీక్షను విజయవంతం చేయాల్సిందిగా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాము. దీంట్లో ప్రొఫెసర్ కోదండరామ్ సారు, అట్లనే మన పార్టీ నాయకులు పిఎల్ విశ్వేశ్వరరావు గారు, పార్టీ బీసీసీఎల్ అధ్యక్షునైన రామగిరి ప్రకాష్, నేను, అట్లనే హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు పద్దు సత్యం గారు, మిగతా రాజకీయ పార్టీల నుంచి ఆయా నాయకులకు మేము చెప్పడం జరిగింది. అందరూ వచ్చే ప్రయత్నంలో ఉన్నారు. పెద్ద నాయకత్వం సార్ ఎవరు వస్తారన్నది కూడా మన పిఎల్ విశ్వేశ్వరరావు గారు క్లియర్గా చెప్తారు. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, గుజ్జ శ్రీనివాస్, గుజ్జ కృష్ణ, ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, నరేందర్ గౌడ్ గారు, జస్టిస్ చంద్రకుమార్ గారు, వీళ్ళందరూ ఊసా ఊ సాంబశివరావు గారు, వీళ్ళందరూ కూడా రేపు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మేము ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది ఒక దుర్మార్గమైన చర్యను మీరందరూ ఖండించాలి. రేపు జరగబోయే ఈ దీక్షకు అత్యధిక మెజారిటీతోటి విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జస్టిస్ మన పిఎల్ విశ్వేశ్వరరావు గారు.
పత్రికా మిత్రులందరికీ నమస్కారము. అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షుడు రామగిరి ప్రకాష్ గారికి, అదేవిధంగా Telangana Jana Samithi vice president professor Visweswara Rao గారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, రేపు జరగబోతున్నటువంటి ధర్నా చౌక్లో, ఇందిరా పార్క్ దగ్గర జరుగుతున్నటువంటి ధర్నా చౌక్లో జరిగే ధర్నా దీక్షకు ప్రజలందరూ కదలి రావాలని ప్రజలకు విన్నవించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటైనాక మొట్టమొదటి ప్రెస్ మీట్లో చీఫ్ మినిస్టర్ గారు చెప్పింది, బీసీ ఓట్లతోనే మేము గెలిచినాము, బీసీలకు అందరికీ ధన్యవాదాలని చెప్పు చెప్పిన మరో రోజే ఒక కొత్త ఆర్డినెన్స్ని తీసుకొచ్చి ఇప్పటి వరకు రెండు దశలు జరిగినటువంటి రెండు దఫాలుగా జరిగినటువంటి ఎలక్షన్లలో ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నటువంటి బీసీలకు ఈరోజు ఇరవై రెండు పర్సెంట్ అని మభ్యపెట్టి మాయమాటలు చెప్పి చివరికి చూస్తే పద్దెనిమిది పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఖండిస్తూ దీనికి వ్యతిరేకంగా తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కోదండరామ్ గారి నాయకత్వంలో రేపు ఇందిరా పార్క్లో దీక్ష చేయడం జరుగుతుంది. బీసీ సమాజం అంతా కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా తెలంగాణ ప్రజలు మరియు హైదరాబాద్ జిల్లా నాయకులు, హైదరాబాద్ జిల్లా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ రేపు పది గంటలకు వచ్చి ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో మీ మీరు పాల్గొని ఈ ధర్నాను విజయవంతం చేయాలని తెలియజేసుకుంటూ మా సత్యం గౌడ్, హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు.
మిత్రులారా, రేపు పది గంటల నుంచి ఇందిరా పార్క్ దగ్గర తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో ఒక పెద్ద ధర్నా జరుగుతుంది, దీక్ష. ఆ దీక్షలో ప్రొఫెసర్ కోదండరామ్ గారు, ఆయన తర్వాత సీనియర్ లీడర్స్ తెలంగాణ జనసమితి అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఆ దీక్ష రేపు పది గంటలకు అక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ దీక్షకు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఇంతకుముందు రెండుసార్లు పంచాయతీరాజ్ ఎలక్షన్స్ తెలంగాణలో జరిగినాయి. తెలంగాణలో జరిగినప్పుడు అది ముప్పై నాలుగు పర్సెంట్తో జరిగినాయి. ఈసారి తెలంగాణ గవర్నమెంట్ ఆర్డినెన్స్ ఇచ్చి దాన్ని ఇరవై రెండు పర్సెంట్ చేసింది. తర్వాత ఆ ఇరవై రెండు పర్సెంట్ కూడా ఉండకుండా మళ్ళీ కొన్ని తాండాలకు కొత్త తాండాలు క్రియేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు బీసీలకు వచ్చే రిజర్వేషను పద్దెనిమిది పాయింట్ నాలుగు పర్సెంటే. ఓబీసీ రాష్ట్ర దేశమంతా రిజర్వేషన్ మాత్రం ఇరవై ఏడు పర్సెంట్ ఉంది ఎంప్లాయ్మెంట్లో, జాబ్స్లో, పబ్లిక్ సెక్టర్లో కానీ గవర్నమెంట్లో కానీ. ఇక్కడ మాత్రం రిజర్వేషన్ ఎయిటీన్ పర్సెంట్ ఉంది. ఎందుకు అయింది ఇది ఎయిటీన్ పర్సెంట్ అయితే? సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు తెలంగాణ గవర్నమెంట్ అక్కడ సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు తెలంగాణలో ఎంత బీసీ పాపులేషన్ ఉందని అడిగారు. అక్కడ సమగ్ర సర్వే డీటెయిల్స్ కానీ ఏ సర్వే డీటెయిల్స్ కానీ తెలంగాణ ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టు అయింది. ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ ఉందో, ఎస్టీ రిజర్వేషన్ ఉందో అదంతా తీసిన తర్వాత ఎంత అయితే వస్తుందో అందరికీ బీసీలకు ఇవ్వని వాళ్ళు సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చినారు. కాబట్టి మేము కోర్టుకు వెళ్ళినా నిన్న కోర్టులో ఒక ఆర్గ్యుమెంట్ అయినా జడ్జి ఏమన్నాడు, హైకోర్టు జడ్జి ఏమన్నాడు, ఇప్పుడేమి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కదా, అసలు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడానికే అది అధికారం లేదు. ఎలక్షన్ నోటిఫికేషన్ నువ్వు బీసీ రిజర్వేషన్ డిసైడ్ చేయకుండా ఒక ఆర్డినెన్స్ ఇచ్చి ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ తొందరలో ఇచ్చేసి ఇక్కడంతా యునానిమస్గా ఎలక్షన్స్ కావాలి, ఎయిటీ పర్సెంట్ యునానిమస్గా కావాలి, డెబ్బై పర్సెంట్ యునానిమస్ కావాలి. నిన్న కేటీఆర్ మాట్లాడుతూ ఎక్కడెక్కడైతే యునానిమస్గా ఎలక్షన్స్ అయితే పది లక్షలు ఇస్తాము, పదిహేను లక్షలు ఇస్తాము, ప్రజాస్వామ్యంలో ఇట్లా అవడానికి వీల్లేదు. ఈ ఇష్యూస్ అన్నీ రేపు తాండాలో రేస్ చేస్తాము. తెలంగాణ గవర్నమెంట్ ఆర్డినెన్స్ ఎట్లా ఇచ్చింది, అది కోర్టులో ఎందుకు నిన్న ఆర్గ్యుమెంట్కు రాలేదు, దాని గురించి కూడా మాట్లాడతాము. సుప్రీంకోర్టులో ఏమైంది, సుప్రీంకోర్టులో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చినారు, సుప్రీంకోర్టు ఎందుకన్నది, సుప్రీంకోర్టులో ఎందుకన్నదంటే అక్కడ రిజర్వేషన్ డీటెయిల్స్ తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వలేదు కాబట్టి అది కాబట్టి లీగల్ ఫైట్ జరుగుతూనే ఉంది. కాబట్టి తెలంగాణ జనసమితి ఒక పీపుల్స్ పార్టీ కాబట్టి మేము మేము ఇదంతా ధర్నా చౌక్లో ధర్నా చేయాలని, ఈ దీక్షలో చాలామంది కుల సంఘాలు వస్తాయి, చాలామంది లీడర్స్ వస్తాయి, అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నాము పంపించినాము. కొంతమందితో అప్పుడే మాట్లాడినాం కాబట్టి రేపు దీక్షలో అందరూ పార్టిసిపేట్ చేయాలి అని కోరుతున్నాం. ఇది ప్రజాస్వామ్యంలో ఒక కీలకమైన విషయం రిజర్వేషన్స్ అనేది. ఇది సంబంధించింది ఎస్సీలకు కాదు, బీసీలకు కాదు, ఓబీసీసీకి కాదు, అదర్ కాస్ట్ కాదు, అందరికీ సంబంధించింది. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్, రాజ్యాంగం అమెండ్మెంట్ చేసి పంచాయతీ రాజులో ప్రజలు ఉండాలి, పంచాయతీ రాజులో ఆడవాళ్ళు ఉండాలి, స్త్రీలు ఉండాలి, పంచాయతీ రాజులో బీసీలు ఉండాలి, ఎస్సీలు ఉండాలి, ఎస్టీలు ఉండాలని ఒక అమెండ్మెంట్, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసినాం. కాబట్టి ఇది చాలా కీలకమైన విషయం. కాబట్టి ఏదైతే టీఆర్ఎస్ ఏదైతే ఆర్డినెన్స్ ఇచ్చిందో అది యాంటీ కాన్స్టిట్యూషనల్, ఇల్లీగల్ ఆర్డినెన్స్. ఈ పంచాయత్ ఎలక్షన్స్ కూడా వాళ్ళందరూ మ్యానిపులేట్ చేయాలని ఆలోచిస్తున్నారు. ప్రజలకు మళ్ళీ ఎవరైతే కాంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళకు డబ్బు ఇస్తామంటే ఓపెన్గా అంటున్నాడు కేటీఆర్. ఎక్కడెక్కడైతే యునానిమస్గా ఎలక్షన్ జరుగుతాయో, చిన్నదైతే పది లక్షలు ఇస్తాము, పెద్ద గ్రామం అయితే పదిహేను లక్షలు ఇస్తామని అంటున్నాడు. కాబట్టి democracy is being completely you know decimated decimated democracy, ప్రజాస్వామ్యమే లేదు ఇక్కడ. దాని గురించి రేపు మేమందరము పోరాటం చేస్తున్నాము ధర్నా చౌక్లో. Thank you very much.